హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇవాళ మేమైతే మాకు తెలిసిన వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అక్కడికి వెళ్ళినప్పుడు మాకైతే ఫ్రెష్గా ఈ చుక్కకూర అయితే కనిపించింది. మాలాగా వాళ్ళు కూడా గార్డెనింగ్ చేసేవాళ్ళే. సో అందుకని చెప్పి వాళ్ళు ఈ చుక్కకూరనైతే పెంచుకున్నారు. నేల మీద వేసేసరికి బాగా గ్రోత్ వచ్చి చాలా బాగా అయితే వచ్చింది. మేము వచ్చాము అని చెప్పి మమ్మల్ని కూడా ఈ చుక్కకూర తీసుకెళ్ళమని చెప్పి అయితే కోసేసి ఇచ్చారు. చూడండి, అది తీసుకొని వచ్చి చక్కగా ఇలా వేటికి అవి గ్రేట్ చేసాము. గ్రేట్ చేసిన తర్వాత ఇలా కట్టలుగా అయితే కట్టేసాము. చాలా ఫ్రెష్గా అయితే ఉంది కదా. ఇప్పుడు ఆ చుక్కకూరతో మేము కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే ఇలా చుక్కకూరనైతే నీట్గా అయితే ఇలాగా కట్ చేసి పెట్టుకొని తర్వాత నీట్గా నీళ్ళల్లో అయితే కడగండి. ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ పోతుంది. అలా కడిగిన తర్వాత దాన్ని నీళ్ళంతా వడిలేలాగా అనుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులో చుక్కకూర అంతా వేసి ఒక టమాటా అలాగే కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోండి. వేసుకొని ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసేసి కొంతసేపు అయితే అలాగా బాగా ఉడికించండి. మనకి టమాటా చుక్కకూర అన్నీ అయితే బాగా మగ్గిపోయేదాకా ఉంచండి. కానీ ఇంట్లో పండించుకున్న కూరగాయలతో కానీ ఆకుకూరలతో కానీ మనం వండుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఇంట్లో ఎలాంటి ఎరువులు ఏమీ వేయకుండా న్యాచురల్గా అయితే పండించుకొని తింటాం కాబట్టి మనకి హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీలో గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్ చేయండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా అయితే కర్రీని కలుపుకుంటూ ఉండండి. మనకి ఇలా చక్కగా అయితే ఉడికేసిన తర్వాత కారం వేసుకొని లాస్ట్లో కొంచెం తాలింపు వేసుకొని కర్రీ వేడివేడి అన్నంలో తినండి, టేస్ట్ అదిరిపోతుంది.